నెంబర్ ఎంత? C twelve, B twelve, B twelve. ఎంత ఇవి ఒకటి భయ్యా? కిత్నా ఏక్ వన్?
एक पचास का है, सौ का तीन है।
పచాస్, ట్వంటీ ఫైవ్,
नहीं नहीं, fifty fifty one hundred three.
fifty. Okay okay. యాభైకి అయితే ఒకటి, వందకైతే మూడు. ఇలా ఎంతసేపటికి అవుతాయి ఇలా ఫ్రెష్గా?
हाँ, इसको पानी में चौबीस आवर्स के लिए डिप करेंगे वाटर में, तो ये ऐसा ग्रीन होता है।
ఓకే, కిత్నా టైము?
चौबीस घंटे में, to to forty hours में, या twenty four hours one day.
Twenty four hours one డేలో. ఒక మీరు ఇవి తీసుకునేసి వాటర్లో కానీ డిప్ చేసి పెట్టారంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇదిగోండి ఈ విధంగా అయిపోతాయి. దీంట్లో వచ్చేసి ఈ ఒక్క పీస్ తీసుకుంటేనేమో ఫిఫ్టీ రూపీస్, అదే త్రీ పీసెస్ తీసుకుంటేనేమో హండ్రెడ్ రూపీస్కి అయితే వస్తున్నాయి. చాలా బాగున్నాయి. పిటోరీ వాలీబుల్స్ వైట్ ఏ కిత్నా రేట్?
వైట్ ये फिफ्टीन हंड्रेड रहता है।
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏ cost.
Bag size eighteen sixteen bag size है।
ఓకే, ఈ indoor or outdoor?
Outdoor plants है और ये आपको थ्री इयर्स ओल्ड प्लांट है।
Three years old plant outdoor. Cost అని చెప్పారు?
क्रीपर fifteen hundred.
Fifteen hundred. దీంట్లో పిటూరియా వాలీబుల్స్ creeper white.
Clitoria volubilis creeper white,
ఏమే స్మాల్ ప్లాంట్స్
no small big plant.
Big plants.
దీని పేరు లుకాట్
లుకాట్ ఏ ఫ్రూటే, లుకాట్ ఫ్రూట్.
ఫ్రూట్ ప్లాంట్.
ఎంత పడుతుంది కాస్ట్?
ये आपको థౌజండ్ రూపీస్ పడుతుంది.
థౌజండ్ రూపీస్ పడుతుంది. మనకి ఇది ఫ్రూటింగ్ ఇప్పటి నుంచే స్టార్ట్ అవుద్దా, లేట్ అవుద్దా?
ఇప్పుడు నుంచి స్టార్ట్ అయితే కానీ మన క్లైమేట్లో ప్లాంట్ పెరిగినాకైతే
అప్పుడు ఎంత, ఒక టూ ఇయర్స్ పడుతుందా?
Two three years crop start.
Three years నుంచి మనకు మెయిన్ క్రాప్ స్టార్ట్ అవుతుంది. మీరు చూస్తుంది వచ్చేసి ప్రజెంట్ స్నేహ నర్సరీ అనమాట. స్టాల్ నెంబర్ వచ్చేసి నైన్, పైన ఇక్కడ మెన్షన్ చేసి ఉంటారు. ఇప్పుడైతే అన్ని స్టాల్ నెంబర్ కూడా పెట్టేస్తున్నారు, వెళ్ళి చూడండి. మెయిన్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే శాప్లింగ్స్ అన్నీ కూడా టెన్ రూపీసే. చాలా హెల్తీగా మంచి ఫ్లవరింగ్తో ఉన్నాయి, చాలా రేర్ రేర్ వెరైటీస్ కూడా ఉన్నాయి. సో ఏ శాప్లింగ్ తీసుకున్నా సరే టెన్ రూపీస్. ప్యాకెట్లో ఉండేటివి మాత్రం థర్టీ రూపీస్. ప్యాకెట్ అంటే అది కూడా కొంచెం మనకి మీడియం సైజ్ ప్యాకెట్ అయితే వస్తుందన్నమాట. సో ఆ ప్యాకెట్ అయితే మాత్రం థర్టీ రూపీస్. అది కూడా ఓకే, పర్లేదు, మంచి రీజనబుల్ రేట్, పర్లేదనే కాదు. బయట నర్సరీలో అదే ప్యాకెట్ మనకి యాభై నుంచి అరవై రూపాయలు అమ్ముతున్నారు. థర్టీ రూపీస్ అంటే మాత్రం చాలా మంచి రీజనబుల్ రేటు. అంటే శాప్లింగ్ మీరు ఏ శాప్లింగ్ అయినా తీసుకోండి, జస్ట్ టెన్ రూపీస్ మాత్రమే అనమాట. మొక్కలన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగున్నాయి. ఇక్కడ రాయనైతే రాశారు కానీ కాకపోతే అవి కొంచెం డాక్టర్స్ లాగా రాయడం వల్ల సరిగ్గా అర్థం కావట్లేదు. మీరు వెళ్ళినప్పుడు చూడండి. కానీ మంచి రేర్ వెరైటీస్ అన్నీ ఉన్నాయి, చాలా మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళైతే విజిట్ చేయండి. అండ్ ఇంకో విషయం మీకు అందరికీ ఆల్రెడీ తెలిసిన విషయమే, nurserymela అయితే మాత్రం హైదరాబాద్ నెక్లెస్ రోడ్ దగ్గర పీపుల్ ప్లాజాలో అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎంట్రీ ఫీ అయితే మాత్రం ఫార్టీ అన్నారు, బట్ ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అండ్ పార్కింగ్ ఫీ అయితే ఏమీ లేదు, ఫ్రీగానే ఉంటుంది పార్కింగ్ ఫీ పార్కింగ్ ఫీ మాత్రం. సో ఖచ్చితంగా వెళ్ళి జస్ట్ విజిట్ చేయండి. మొక్కలు మీకు నచ్చితే ఏమన్నా కొనుక్కోవచ్చు. ఇలాంటి మొక్కలు కొనవచ్చు మీరు హ్యాపీగా, ఈ సాప్లింగ్స్ లాంటివి.
మరి వీళ్ళు కంటిన్యూస్గా వండిస్తారా లేకుంటే ఇవి అయిపోగానే క్లోజ్ చేస్తారా అనేది మాత్రం ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. ఎందుకంటే మ్యాక్సిమం తెప్పిస్తాం, మా దగ్గర ఇంకా స్టాక్ ఉంది అని చెప్పారు. సో వీళ్ళని తొందరగా వెళ్ళేసి ఇవైతే రిసీవ్ చేసుకోండి. చాలా మంచిగా ఉన్నాయి. టెన్ రూపీస్కే అంటే మాత్రం గ్రేట్ థింగే, అంటే థర్టీ రూపీస్కి అంటే. అండ్ ఇంకొంతమంది అడుగుతున్న మెయిన్ ప్రశ్న ఏంటంటే హెచ్ఎండిఏ వాళ్ళు ఇప్పుడు ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారా లేదా? యాక్చువల్గా అయితే హెచ్ఎండిఏ స్టాల్స్ అయితే ఉన్నాయి, బట్ ఫ్రీగా అయితే ఇవ్వట్లేదు. సిటీజీ గ్రూప్ అని, సిటీ టెర్రస్ గార్డెనింగ్ గ్రూప్ అని ఒకటి ఉంటుంది. ఆ గ్రూప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఫ్రీగా మొక్కలు ఇస్తున్నారు. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి ఉందంట. అండ్ వీళ్ళు కండక్ట్ చేసినటువంటి గ్రూపులలో కొంచెం తక్కువ రేట్లు ఉన్నాయి, కంపేర్ టు రిమైనింగ్ స్టాల్స్తో కంపేర్ చేస్తే కొంచెం తక్కువ రేట్లలో ఉన్నాయి. హెచ్ఎండిఏ వాళ్ళు ఈసారి రాలేదంట, వాళ్ళ మేబీ రీజన్స్ మనకు తెలియదు, కానీ ఈసారి వాళ్ళైతే డిస్ట్రిబ్యూట్ చేయట్లేదు. బట్ మీకు కావాలనుకుంటే మాత్రం సంజీవయ్య పార్క్ దగ్గరికి వెళ్ళైతే మాత్రం తీసుకొచ్చి మీ ఆధార్ కార్డు తీసుకెళ్ళి, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే అంటే ఏపీ వాళ్ళకైతే ఇవ్వరు అక్కడికి వెళ్తే, సంజీవి పార్క్ దగ్గరికి వెళ్తే మాత్రం. బట్ మొక్కలనే చాలా బాగున్నాయి, ఖచ్చితంగా వెళ్ళి ట్రై చేయండి. ఇవన్నీ కూడా కొంచెం సీజనల్ వెరైటీసే. ఇంక ఈ చామంతులు అయితే మాత్రం నాటు వెరైటీ అంటే మనం ఒకసారి ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత వీటిని మళ్ళీ కొంచెం స్టోర్ చేసుకోగలిగామంటే జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు కూడా ఉంటాయి. ఇక్కడ చూస్తే కొంచెం ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇలాంటి ఇంట్లో ఉండటం వల్ల హనీ బీస్ చాలా బాగా అట్రాక్ట్ అవుతాయి, ప్లస్ మనకి పాలినేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది అవి అట్రాక్ట్ చేసుకోవటం వల్ల. ఇక్కడ చూసామంటే మాత్రం దయంతులు ఉన్నాయి చూడండి. దయంతులు కూడా చాలా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి, చాలా మంచి డార్క్ కలర్స్లో అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి, చాలా మంచి వెరైటీలు ఉన్నాయి. ఇదిగోండి అదే అనమాట శాప్లింగ్ అంటే. ఇదిగోండి ఎలా ఉంటుంది, మీరు జస్ట్ ఒక కవర్లో వేసుకొని తీసుకొచ్చేసుకోవచ్చు అనమాట. సో అన్నీ కూడా మంచి మంచి రకాలు అయితే ఉన్నాయి. అవి కూడా అన్ని రకాలు చూపిద్దామని చెప్పేసి ఎంతసేపు తీసాను వీడియోని అయితే మాత్రం. ఇంకా ఇక్కడ ఏమేమి రకాలు ఉన్నాయి అనేది కూడా మనం క్లియర్గా చూద్దాం. చాలా రకాలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూసారంటే కొన్ని దయాంతోస్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటి తర్వాత వీటితో పాటుగా వచ్చేసి కొన్ని కూరగాయలు, ఆకుకూరలు లాంటివి కూడా ఉన్నాయన్నమాట. మనం అవి కూడా వేసుకోవచ్చు, అవి కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ చూసారంటే జెరేనియం మొక్కలు అయితే ఉన్నాయి. జెరేనియం కూడా చాలా మంచి ఫ్లవరింగ్ ఉంటుంది. ఇక్కడ చూస్తేనేమో సాల్వియా పల్ప పల్పో పల్కో ఏదో ఉంది, ఒకసారి చదవండి దాన్ని, సరిగ్గా వాళ్ళు రాయలేదు. సో ఇవి కూడా మంచి ఫ్లవరింగ్తో ఉన్నాయి. సరే బ్లీడింగ్ వైన్ అంటాం కదా, బ్లీడింగ్ వైన్ వెరైటీ అనమాట ఇది. మనం ఆ పేర్లు గుర్తుపెట్టుకోవడం కంటే ఇదే బెటర్. ఇదేమో ఐసమ్మన ఏదో ఉంది, ఫ్లవరింగ్ అయితే బాగుంది, బట్ సీజనల్ వెరైటీ, మనకేమి కంటిన్యూస్గా రావాలంటే మాత్రం రాదు. కొంచెం జాగ్రత్తగా కేర్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ దీని పేరు రాశారు లూపిని అంట, లూపిని సిక్స్టీ ఫైవ్ అని రాస్తున్నారు. మేబీ వాళ్ళ ట్రైన్ నెంబర్ అయి ఉంటుంది. లూపిని అనేది మొక్క పేరు. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఫ్లవరింగ్ అయితే ఏం లేదు, ఓన్లీ ట్రీ ప్లాంట్ మాత్రమే ఉంది. ఇక్కడ చూస్తే కలంచి ఉన్నాయి. కలంచీలో కూడా ఇక్కడ నాలుగు కలర్లు ఉన్నాయంట. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే మాత్రం లైట్ ఎల్లో కలరు, వీటితో పాటు రిమైనింగ్ ఇంకొన్ని కలర్ కూడా కలర్లు కూడా ఉన్నాయని చెప్పారు. ఇక్కడ చూస్తేనేమో క్యాబేజీ వెరైటీస్ ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా ఆకుకూరలు, కూరగాయలు ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇవి కూడా మీకు టెన్ రూపీస్ ఏదైనా సరే. ఇక్కడ చూస్తే గజీనియా మొక్కలు ఉన్నాయి. ఇవి కూడా సీజనల్ వెరైటీ, కానీ ఫ్లవరింగ్ మాత్రం భలే ఉంటాయి. ఇక్కడ చూసారా ఇవన్నీ కూడా రకరకాల కూరగాయలు, దొండ, దోసకాయ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూస్తే కొత్తిమీర, కొత్తిమీర సాప్లింగ్స్ కూడా పది రూపాయలే. కాకర ఇవి కూడా పది రూపాయలే. అండ్ ఇక్కడ చూసారంటే మాత్రం దోస దోస కూడా అంతే. మనం వచ్చేసి ఫిఫ్టీన్ నెంబర్ స్టాల్ అయితే ఉన్నాం. ఇవన్నీ సాప్లింగ్స్, కంప్లీట్గా కూడా సాప్లింగ్స్ అన్ని ఇండోర్ వెరైటీస్ అన్ని సాప్లింగ్స్ ఉన్నాయి.
ఇవన్నీ సాప్లింగ్స్.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాస్ట్ ఎలా పడుతున్నాయి చూద్దాం.
ఇవన్నీ tissue culture indoor plants.
Okay
ఇలా ఈ జిఫీ సైజ్లో ఉన్నవన్నీ అరౌండ్ వన్ ట్వంటీ రూపీస్ ఉంటాయి.
ఓకే, వీటిని నేమ్ ఏమైనా చెప్పగలుగుతారా? ట్వంటీ పడుతుంది.
One twenty, hundred to one twenty అంటే డిఫరెంట్ స్పీషీస్ని బట్టి.
ఇంకే హండ్రెడ్ టు ఓకే ఓకే మీ ఆర్చిడ్స్ ఎంత పడుతున్నాయి?
ఇవి ఇక్కడ ఎయిట్ ఫిఫ్టీ, eight fifty.
ఎంత? Eight fifty.
Yeah,
Okay, ఇవన్నీ ఇక్కడ ఆర్చిడ్స్ అయితే ఉన్నాయి. ఆర్చిడ్స్ ఏవి తీసుకున్నా మొత్తం కంప్లీట్గా ఏదైనా సరే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది.
అవును. మా దగ్గర డిఫరెంట్ ఫర్న్స్, లైక్ ఇది మా స్పెసిఫిసిటీ వచ్చేసి మాకు ఇక్కడ ఫర్న్స్ ఉంటాయి, డిఫరెంట్ ఫర్న్స్ లైక్ ఈ సైజ్లో మీకు ఎక్కడ అవైలబుల్ ఉండవు.
ఓకే,
అండ్ ఇక్కడ ఇలాంటి ఫర్న్స్ కానీ homalomena, all type of indoor plants available ఉంటాయి.
మీరు ఇవి ఓన్లీ ఆఫ్లైన్లోనే ఇండో ఆన్లైన్లో కూడా ఏమైనా sale చేస్తారా?
We have retail షిప్మెంట్స్ చేస్తాం, హోల్సేల్ షిప్మెంట్స్ కూడా చేస్తాం.
ఫర్ సపోజ్ ఎవరికైనా ఒకటి రెండు పీసెస్ అలా కావాలనుకుంటే అలా కూడా సెండ్ చేస్తారా?
ఆ, అంటే మినిమం టెన్ ప్లాంట్స్ అనేది ఆర్డర్ ఉంటుంది. లైక్ ఎందుకంటే షిప్పింగ్ charges అనేది ఉంటుంది కాబట్టి.
Okay, minimum ten plants. Okay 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 షిప్పింగ్ చార్జెస్ కూడా included.
No no shipping చార్జెస్ మేము లైక్ ఎక్స్ట్రా వేస్తాము.
ten plus తీసుకుంటే ఎక్స్ట్రా వేస్తాం. టెన్ ప్లస్ తీసుకోవాలి.
బ- మేము మా దగ్గర కేటలాగ్ ఉంటుంది, మంత్లీ అప్డేట్ చేస్తూ ఉంటాము. సో మీకు ఏమైనా కావాలి అంటే మాకు ఇక్కడ కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి మీరు జస్ట్ మెసేజ్ చేస్తే మేము మీకు కేటలాగ్ షేర్ చేస్తాం, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, డైరెక్ట్ వాట్సాప్లో మెసేజ్ చేసినా వస్తుందా?
వస్తుంది, ఎస్.
ఓకే, మీకు అక్కడ నెంబర్ ఉంచుకోండి. ఆ నెంబర్కి మీకు క్యాటలాగ్ ఉంటుందా మీకు వాట్సాప్లోనే?
మీరు ఆ నెంబర్ని, యా, మా దగ్గర కేటలాగ్ ఉంటుంది, మీకు ఇమీడియట్గా రిప్లై వస్తుంది.
ఓకే ఓకే
మీరు సెలెక్ట్ చేసుకొని మాకు అప్డేట్ చేస్తే మేము మీకు సెండ్ చేస్తాం.
ఓకే
అండ్ ఇంకా మా దగ్గర డిఫరెంట్ పాటెడ్స్ కూడా ఉన్నాయి, పాటెడ్ వెరైటీస్.
ఓకే ఈ బిగోనియా కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది బిగోనియా, ఇది three fifty potted.
Three fifty పడుతుంది. ఇప్పుడు మీకు ఆన్లైన్లో కూడా సేమ్ కాస్ట్ ఉంటుందా?
ఆన్లైన్లో లైక్ మీరు బల్క్గా హోల్సేల్గా తీసుకుంటే ఒక కాస్ట్ ఉంటుంది, రీటైల్లో తీసుకుంటే ఒక కాస్ట్ ఉంటుంది.
రిటైల్గా తీసుకుంటే ఒక కాస్ట్ ఉంటుంది.
యా, ఇవి ఫర్న్స్, మీరు అక్కడ చూసారు కదా చిన్న చిన్న ఫర్న్స్, సో అవి మేము ఇక్కడ పాటెడ్ చేసినవి.
ఓకే ఓకే,
ఇవి కెలాథియాస్, begonias, ఫిటోనియాస్.
ఇక్కడ two hundred rupees. Okay, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. ఆల్మోస్ట్ అన్నీ కూడా మరీ ఎక్కువ బడ్జెట్ లేకుండా సింపుల్గా కూడా చిన్న చిన్న సాప్లింగ్స్ టైప్లో కూడా ఉన్నాయి.
యా.
పేరేంటి? నిమిలి ఉజానియా అంటే చాలా బాగున్నాయి. కాస్ట్ ఎంత? Cost cost one twenty rupees. Stall number
Thirteen forty
thirteen fourteen. Serial number A B C D B.
B.
చూడండి, ఇది వచ్చేసి బి థర్టీన్ అండ్ ఫోర్టీన్ అనమాట. ఇక్కడైతే ఈ ప్లాంట్ చాలా డిఫరెంట్గా ఉంది. నిమిలి ఉజానియా అంట, వన్ ట్వంటీ రూపీస్. చాలా బాగున్నాయి. అంటే మొత్తం కూడా రాక్ బేస్డ్ అనమాట. ఇవన్నీ ప్లాంట్స్ కూడా అన్నీ కూడా రాళ్ళల్లో చాలా అందంగా సెట్ చేశారు. అయితే ఇప్పుడు మనం వీరితో మాట్లాడి చూద్దాం వీటి కాస్ట్స్ ఎలా ఉంటాయి, వెరైటీస్ ఏంటి, ఎలా తయారు చేస్తారు అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే మీకు తెలుస్తుంది. కొనాలి అని కాకపోయినప్పటికి కూడా లాస్ట్ వరకు చూడండి, మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
Hi sir, you from?
Hyderabad only.
Hyderabad. Hyderabad.
Nagole Nagole.
నాకు తెలుగు?
Telugu Telugu Hyderabad అండి. హ్యాపీగా చెప్పండి చెప్పండి.
ఓకే ఓకే బ్రో, ఇంక తెలుగే కాబట్టి ప్రాబ్లం లేదు. ఇవన్నీ మీరు కాస్ట్లు అయినా చెప్పగలుగుతారా? Highest cost, lowest cost?
అట్లేముందండి, అట్లా హైయెస్ట్ కాస్ట్ చేస్తుండే అంటే ఇక్కడ తేలేదు చాలా వరకు. నా దగ్గర almost two thousand four ఆ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. సో ల్యాక్స్లలో ఉంటాయి.
ఓకే,
ఇక్కడ తెచ్చింది ఏంటంటే బేసిక్గా అది నా అన్ని హ్యాండ్మేడ్ ఉంటాయండి కంప్లీట్ plants.
మీరు సొంతంగా తయారు hand made.
Yeah, plants is నా ఓన్ ప్రాపగేషన్, పాట్స్ ఓన్గా డిజైన్ చేసుకుంటాను.
ఓకే
సో అది సిరమిక్ కొన్ని ఉంటాయి, బట్ మ్యాక్సిమం నేను తయారు చేసుకుంటాను. చూడండి, ఇది
ఓకే ఓకే
కంప్లీట్ హ్యాండ్మేడ్. ఇది చూడండి రాక్ మీద.
ఎంత పడుతున్నాయి ఇవి కాస్ట్?
ఇది మీకు ట్వంటీ టూ థౌసండ్ పడుతుంది. ఇది Twenty two thousand ఇది.
Twelve thousand? Twenty two thousand,
ఇది వచ్చేసి eighty five thousand.
eighty five thousand.
Yes yes చిన్న చిన్న చూసారు అక్కడ,
Okay, yeah, six hundred, fifteen hundred starting అంటే ఈ టైప్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుందా?
అది స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి. Fifteen hundred fifteen hundred yeah fifteen hundred fifteen hundred.
ఇక ఇక్కడ షూ టైప్లో కొన్ని ఉన్నాయి, eight thousand five hundred.
ఇది eight thousand five hundred.
Okay ఓకే ఇక్కడ ఇవి చూసాను, ఇవి ఎంత పడుతున్నాయి కాస్ట్?
So depend on depend on size plant అది.
ఇవి ఒకటి nineteen ninety nine zero ninety thousand,
ఇది ఇది నైంటీ థౌసండ్ సార్. ఇది ninety nine zero. So మీ స్టార్టింగ్ వచ్చేసి ఎయిటీన్ థౌసండ్, ఇక డిపెండ్స్ అండి.
eighteen thousand.
Eighteen thousand, sixteen thousand five.
Okay, ఇక్కడ
ఇది ఇది మీకు వన్ ల్యాక్. ఇది it's forest concept.
ఇది వన్ ల్యాక్ పడుతుందా? okay, ఇందాక ఒకటి చూసాను, ఇల్లు టైప్లో ఉండి లోపల సెట్ చేస్తున్నారే.
ఇది వన్ ల్యాక్ ఇది.
Products we grow at our farm only. So this is
Okay, what is the use for that?
uh, lemongrass. We make tea of this.
Okay,
This for uh, health purpose only. And then we have mulberry.
how much cost it?
This is one hundred grams rupee. Uh, this is eighty grams, one hundred rupees.
Eighty grams hundred rupees.
Yeah, this is
This used in for tea.
yeah, yeah, making tea.
Tea There is any uses for this health benefits?
Yeah, health benefits, lots of it are there.
Okay
And this is papaya leaves. Uh, people usually use it for dengue, dengue fever they use for that.
okay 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 thirty rupees. How much grams?
Yeah, fifty grams.
Fifty grams thirty rupees.
Yeah.
Okay
And this is blue pea or shan pushpak.
okay
It is good for uh, palpitation in the body.
okay
And this is henna leaves, hibiscus.
okay okay ఇది uses hair hair Okay, hibiscus and henna both.
These two are used for the beauty purpose, hair and uh, skin. This, uh, yeah, both. And then this is mulberry uh, leaves.
Okay, mulberry use
This is used for uh, throat infections.
throat infection.
You, you just boil the water, add this, and then you can drink it, or you can just gargle it also.
How how can we use it? Okay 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 then guava leaves
It's good for sore throat. Guava leaves is digestion purpose and all.
digestion purpose means how can we use it?
Uh, just
వీళ్ళకి ఆన్లైన్ డెలివరీలు కూడా ఉన్నాయన్నమాట. Just number
nine eight four this.
Starting మరి ఇక్కడ నెంబర్ ఉంది డైరెక్ట్గా your WhatsApp my call catalogue is here is there in WhatsApp.
Yeah, uh, yeah, it's there also.
మీరు వాట్సాప్లో డైరెక్ట్గా మెసేజ్ చేశారంటే మాత్రం అక్కడ మీకు క్యాటలాగ్ కూడా ఉంటుంది. ఆ క్యాటలాగ్లో ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. మీకు కావాల్సిన డైరెక్ట్గా మీరు అక్కడి నుంచి కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మనం stall A twenty seven twenty seven దగ్గర ఉన్నాం. మనం ప్రీవియస్ వీడియోలో కూడా చూసాం. అన్న వాళ్ళైతే ఈసారి సాప్లింగ్స్ తీసుకొచ్చారు చాలా వరకు. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం మనం. అన్న చెప్పండి, ఏమేమి సాప్లింగ్స్ తెచ్చారు, కాస్ట్ ఎలా పడుతున్నాయి?
ఈ క్యాబేజీ అండి.
ఓకే, ఎంత పడుతుంది?
టెన్ రూపీస్ అండి.
ఈ ఈచ్ వన్ ఏవైనా టెన్నేనా?
ఏవైనా టెన్ రూపీస్.
ఏవైనా టెన్. ఇకపోతే కాకర ఏ వెరైటీ ఇది?
కా కాకర కాకర వైట్, వైట్ కాకర.
వైట్ వైట్ కాకర ఇది వైట్. ఓకే ఓకే, కీరా,
ఇది కీరా. ఇది టమాటా, మన hybrid red colour, red colour.
టమోటో. టమోటోలో ఇది hybrid red colour. Okay,
ఈ మిర్చి మనం రెగ్యులర్ వాడేది సన్న మిర్చి.
సన్న మిర్చి. ఓకే,
ఇది కేజీ వంకాయ, ఒక కాయ కేజీ వస్తుంది.
అంటే ఒక్కొక్క వంకాయ కేజీ ఉంటుందా?
కేజీ వస్తుంది.
ఓకే
ఇట్లా డయాగ్రామ్ ఇట్లా ఉంటుంది.
ఓకే, ఎలా కేజీ వస్తుంది అనమాట ఒక్కొక్క వంకాయ. ఇవి కూడా same sapling ten rupees.
కేజీ వంకాయ ఏదంటే అండి, ఇది కొద్దిగా rate ఎక్కువ ఉంటుంది కానీ ఓవరాల్గా అన్ని టెన్ రూపీస్ పెట్టిన.
Okay okay okay
actually fifteen rupees ఉంటుంది కేజీ వంకాయ.
ఓకే,
మనం అన్ని మళ్ళీ రేట్ అటు ఇటు అనేసరికి కవరేజ్.
అన్ని ఒకేసారి ఒకే రేట్ పెట్టేస్తారు. ఓకే, బీన్సా?
బీన్స్ అండి, బీన్స్, బెండ బెండ సారీ బెండ బెండ ఇది.
బెన్సా? బెండ. ఓకే ఓకే, బెండ,
ఇది బీర, ఇది చెర్రీ టమాటా, చిన్న చెర్రీ టైప్ బాగా వస్తుంది.
బీర, అంటే చిన్న చిన్న టమోటోస్, చెర్రీ టైప్, చాలా చిన్న టైప్.
ఇది ఏంటంటే తీగ టైపు, ఎక్కువ క్రీపర్ లాగా తీగ మన తాడు కట్టి సపోర్టింగ్ ఇస్తే హైట్ పోతుంది, ఇంత వస్తుంది.
ఓకే, క్రీపర్ వెరైటీనా? ఓకే ఓకే,
కాయలు గుత్తులు గుత్తులు వస్తాయి.
సీజన్ అలా ఏమన్నా ఉందా వాటికి?
లేదు కంటిన్యూ ఉంటుంది, సీజన్తో సంబంధం లేదు.
కంటిన్యూగా ఉంటుంది సంబంధం.
చెర్రీ టమాటా ఏంటంటే రెండు రకాలు ఉంటాయి, పొట్టి రకం ఉంటుంది. ఎక్కువ కాయ రావాలంటే మనకి మన టెర్రస్ మీద మనం వైర్ వేసుకొని వైర్ లాక్కుంటే మనకి ఏంటంటే కాయలు చాలా వస్తాయి.
హైట్ లాగుండేలా ఉండాలి.
మనం టెన్ ఇంచ్ ట్వెల్వ్ ఇంచ్ పాటు కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇది బీన్స్ అండి, ఇది
ఓకే, బీన్స్. ఓకే, ఇది మనకి బీన్స్ కూడా creeper variety, normal variety?
Creeper variety అండి, Creeper variety beans ఇది.
Creeper variety. Okay
ఇది capsicum green variety, capsicum
okay, capsicum
red red cabbage, red colour మన క్లైమేట్కి వస్తుంది.
క్యాబేజీలో ఇది రెడ్ కలరా వస్తుందా మన క్లైమేట్ కి? ఓకే, కమర్షియల్ గా కూడా ఇప్పుడు.
కమర్షియల్గా వేస్తారు కదా మన మన నర్సరీ షామిల్పేట ఆ రౌండ్ ఆ రౌండింగ్లో మొత్తం వేస్తారు ఇప్పుడు రెడ్ క్యాబేజీ వస్తుంది.
ఓకే, ఇప్పుడు అంటే బాగా సమ్మర్ టైంలో కూడా వస్తుందా? ఏ ఏ క్లైమేట్ అయినా పర్లేదు.
ఏ క్లైమేట్ పిల్లలు వాటర్ చూసుకోవాలి.
వాటరింగ్ అంటే ఎలా ఇస్తే బెటర్ అంటారు?
వీక్లీ డైలీ టూ టైమ్స్ వేయండి. సో ఎండలు బాగా ఎండలు బాగా కొడతాయి కదా, పొద్దున ఈవినింగ్ వేసుకుంటే ఏంటంటే ఆ చల్లదనానికి ఆకు కానీ కాయ కానీ బాగా వస్తుంది.
Daily two times. ఓకే,
ఇది బనానా అండి,
బనానా ఏ వెరైటీ అవి?
ఇది చక్కెరకేళి వెరైటీ, చక్కెరకేళి ఇది ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
చక్కెర కేలి. ఇప్పుడు మీకు ఇవి ఎంత పడుతుంది సాప్లింగ్? Fifty rupees.
Banana fifty rupees చక్కెరకేళి.
ఓకే,
ఇది మన ఇది చిక్కుడు, మన దొడ్డు దొడ్డు చిక్కుడు.
చిక్కుడా? చిక్కుడు, దొడ్డు చిక్కుడు.
ఇది ఏంటంటే క్రీపర్ వెరైటీ కాదు, ఇది నార్మల్ బుష్ వెరైటీ.
ఓకే, నార్మల్ ట్రీ వెరైటీ, అది కూడా టెన్ రూపీస్ పడుతుంది.
ఇది కూడా టెన్ రూపీస్. పప్పాయి కూడా ఉంది,
ఇంకా పప్పాయి కూడా ఉందా? Papaya Taiwan red lady,
red lady, ఒక కాయ త్రీ టు ఫోర్ కేజీస్ వస్తుంది, ఎల్లో కలర్ ఉంటుంది.
colour normal yellow కలరే ఉంటుందా? ఓకే, అంటే గోల్డెన్ పపాయ, ఇది పండిపోయింది అనుకుంటారేమో. మనకి రావడం స్టార్టింగ్ మనకి రావడం ఫ్రూట్ ఎలా ఉంటుందిగా?
ఆ ఫ్రూట్ ఇదే ఇక, ఇది ఫ్రూట్ ఇక.
ఓకే ఓకే, అంటే మనకి పండక ముందు కూడా ఎల్లోలోనే ఉంటుందా?
ఫస్ట్ గ్రీన్ వస్తుంది, ఫస్ట్ గ్రీన్ వస్తుంది, పండుతూనే గోల్డ్ కలర్ చేంజ్ అవుతుంది.
ఓకే ఓకే, ఇవి ఎంత పడుతున్నాయి అన్న కాస్ట్?
ఇది వన్ ఫిఫ్టీ ఉంటుందండి golden papaya.
Golden papaya one fifty పడుతుంది, same breed.
సేమ్ ఇదే breed, same breed.
Okay, ఇవి స్ట్రాబెర్రీస్
స్ట్రాబెర్రీస్ వన్ ఫిఫ్టీ అండి.
వన్ ఫిఫ్టీ,
మన కాశ్మీర్ వెరైటీ ఇది.
మన క్లైమేట్ కూడా సెట్ అయిపోతుందా?
నా క్లైమేట్ వస్తుంది వెరైటీ అంటే మనకి ఏంటంటే సైజ్ పెద్దగా ఉంటుంది, ఫ్రూట్లు ఏంటంటే వాటర్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే, పోతే ఇవి హైడ్రేంజియా ఎంత పడుతున్నాయినా?
మనకి హైడ్రేంజియా బ్లూ కలర్ అండి, three three hundred.
హైడ్రేంజియా Three hundred, చాలా బాగుంది.
Pink white కామన్ అండి. బ్లూ ఏంటంటే ఇవి ఎక్కువ డిమాండ్ ఉంది ఈ బ్లూ వెరైటీస్.
ఓకే, ఇంకా ఇవి బోన్సాయి పారిజాతం ఉన్నట్టున్నాయన.
మీ మినీ కదంబ అండి.
ఓకే, మినీ కదంబ
మనీ మినీ కదంబ ఆల్రెడీ కాయలతో ఉంది అది.
ఎంత పడుతుంది అన్న కాస్ట్?
ఇది సిక్స్ హండ్రెడ్ అండి.
Six hundred. Okay, మనకి ఇవి మినీ పారిజాతం
మినీ మినీ పారిజాతం ఫైవ్ హండ్రెడ్ అండి.
ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
Already one and half year మొక్క అండి.
వన్ అండ్ హాఫ్ ఇయర్ మొక్క. మీరు మనకి మామూలుగా ఓకే పారిజాతం అనేటివి మనకి చాలా హైట్ వెళ్తూ ఉంటాయి.
మనకి ఏంటంటే స్టెమ్ చాలా లావు ఉంది. ఇటు వరకు మనకి ఏంటంటే పద్నాలుగు
బట్ ఇది కాకపోతే ఇది బోన్సాయి వెరైటీ అనమాట. మనకి కింద నుంచే ఫ్లవరింగ్ ఉంటుంది. చాలా మంది కూడా పూలు రాలిన తర్వాతే తీసుకుంటూ దేవుడికి పెడుతూ ఉంటారు. మరీ పెద్ద పెద్ద చెట్లు కాకుండా టెర్రస్ గార్డెనింగ్ చేసే వాళ్ళు పాట్స్ లో పెంచుకోవాలి అనుకుంటే ఈ వెరైటీ మీకు చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఎంతన్నా ఇది cost?
Five hundred rupees.
Five hundred rupees పడుతుంది. ఇవన్నీ కొన్ని ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి.
ये ड्रिपर आता है, pot dripper, garden cutter, garden tool.
ఏ క్యా ఓ కట్ కర్నే okay.
ये कट करने के लिए आता है garden garden cutter, bottle spray, car wash, bike wash.
Water sprays, water spray ఏ కిత్నా? ఏ జస్ట్
ये थर्टी रुपीज़, ये फिफ्टी रुपीज़, ये फिफ्टी बॉटल में लगेगा।
ఏ థర్టీ, ఏ ఫిఫ్టీ. ఓకే, ఏ కాంబో ఏ కిత్నా కాంబో?
ये गार्डन की मट्टी वट्टी निकालने के लिए तीन तीन का सेट आता है टू फिफ्टी।
Two fifty. ఈ మూడు కలిపి వచ్చేసి రెండు వందల యాభై రూపాయలంట. ఇకపోతే ఇక్కడ ఇంకొన్ని మన వాటర్ స్ప్రేయర్లు మనం
अब ये बॉटल स्प्रेयर, बॉटल में लगाने का, ये झाड़ी जैसा पानी आएगा सब बॉटल में लगाने का।
ఓకే ఓకే ఈ విధంగా.
बॉटल हंड्रेड है, हंड्रेड है,
ఓకే, ఇది ఎంత పడుతుంది కాస్ట్? హండ్రెడ్ రూపీస్ అనమాట ఇది కూడా.
हंड्रेड।
ఇకపోతే ఇక్కడ ఇంకొన్ని మన పైపుకి అటాచ్ చేసుకోవడానికి ఉన్నటివి ఉన్నాయి.
पाइप को लगाने का ये two fifty.
ఎంత ఉంది ఇది cost? Two fifty rupees.
ये पाइप को लगाने का गाड़ी के लिए, गार्डन के लिए आता है दो टाइप में, फुल झाड़ में पानी देने के लिए कार वाश।
Okay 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 చాలా బాగున్నాయి. మీ ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఈ బీ ట్వంటీ దగ్గరికి వచ్చేసి మీరు కావాల్సినవి తీసుకోవచ్చు.
Hundred hundred.